గంటలలో అంటూ కూడా మనం చూడొచ్చు. ఒకసారి ఇక్కడ చూడండి, నా వెనుక కనబడుతున్న విజువల్ కు సంబంధించి ఈ విజువల్ను ఒక్కసారి మీరు వీక్షిస్తే అర్థమైపోతుంది. పోరుగల్లు దారిలోన తరలేది తెలంగాణ, పోరుగల్లు దారిలోన తరిలేది తెలంగాణ అంటూ కూడా చూడొచ్చు. దాదాపుగా ఇక్కడ మీకు కనబడుతున్న ఏవైతే గ్రీన్ మ్యాట్ ఉందో దాని మీద వైట్ చైర్స్ ఉన్నాయో ఈ చైర్ల సంఖ్య ఎంతో తెలుసా అండి? వెయ్యి కాదు, పదివేలు కాదు, లక్ష కాదు, రెండు లక్షలు కాదు, అక్షరాల మూడు లక్షల చైర్స్ అండి ఇవి. ఇక్కడ మీకు వైట్గా కనబడుతున్న చైర్లే మూడు లక్షల చైర్లను వేశారు. దాంతోపాటు డిజిటల్ స్క్రీన్లను ఏర్పాటు చేస్తారు ఇటు కళాకారులకు సంబంధించి, దాంతోపాటు సభా ప్రాంగణానికి సంబంధించి. ఒకసారి చూద్దాం. బీఆర్ఎస్ రజతోత్సవ సభ నేడే, kcr కోసం కదులుతున్న పల్లె పట్నం, స్వచ్ఛందంగా తరలి వెళ్తున్న సబ్బండ వర్ణాలు, కానీ విని ఎరగని రీతిలో మహాసభ ఏర్పాట్లు, బండెనక బండి కట్టి పయనమవుతున్న గులాబీ దండు, ఊరు బీఆర్ఎస్ జెండాల ఆవిష్కరణ, హెల్ప్ లైన్ నెంబర్ను కూడా ఏర్పాటు చేశారు. ఇది చాలా మంది కూడా నోట్ చేసుకోండి, ఎందుకైనా మంచిదే. ఎందుకంటే అక్కడ మీకు ఎలాంటి ఆపద వచ్చినా లేదా ఎలాంటి సమస్య ఏర్పడినా కూడా వెంటనే హెల్ప్ లైన్ కాల్ చేయొచ్చు. Nine zero one four two zero six four six five అంటూ కూడా చూడొచ్చు. మరొకసారి చెప్తున్నా, nine zero one four two zero six four five six four six five ఈ నెంబర్ను చాలా మంది కూడా గుర్తుపెట్టుకోవాలి. ఎందుకంటే పూర్తి స్థాయిలో మీకు అక్కడ ఎలాంటి ఇబ్బంది ఏర్పడినా కూడా ఈ నెంబర్కి కాల్ చేయండి. Nine zero one four two zero six four six five నెంబర్కు ఏర్పాటు చేయండి. ఇక లక్షలాదిగా తరలిరండి kcr పిలుపు అంటూ కూడా చూడొచ్చు. జాతరను తలపిస్తున్నది అంటూ కూడా ఒకసారి చూస్తున్న పరిస్థితి అయితే కనబడుతుంది. ఏంటి అంటే జాతరను తలపిస్తున్న ఎలకతుర్తి తొవ్వలు, తెలంగాణ కోసమే పుట్టి తెలంగాణను సాధించిన ఇంటి పార్టీ ఇరవై ఐదేళ్ల పండుగ సందర్భంగా తెలంగాణ గులాబీ తోటలా మారింది. ఆదివారం జరిగే బీఆర్ఎస్ రజతోత్సవ జాతరకు ఓరుగల్లులో బాహుబలి వేదిక కని విని ఎరగని రీతిలో సర్వాంగ సుందరంగా ముందంపైంది ముస్తాబైంది. ఇక చలో వరంగల్ అంటూ మహాసభ వైపు సాగుతున్న రహదారులని గులాబీ సేనల ఈలలు జై తెలంగాణ నినాదాలతో హోరెత్తుతున్నాయి. గులాబీ జెండా పట్టి బండెనక బండి కట్టి ఎడ్ల బండ్లు మొదలు తీరొక్క వాహనాల శ్రేణులన్నీ కూడా రయ్యి రయ్యమని కూడా గులాబీ సంబరానికి దూసుకుపోతున్నాయి. కాంగ్రెస్ గ్యారంటీల గారడిలో ఆగమైన రైతన్నలు, రైతు కూలీలు, దగా పడ్డ ఆడబిడ్డలు, ఉపాధి కోల్పోయి రోడ్డున పడ్డ ఆటో డ్రైవర్లు, కొలువుల కల చెదిరిపోయిన నిరుద్యోగులు, వంచనకు గురైన చిరుద్యోగులు, కార్మికుల సహా సబ్బండ వర్గాల సబ్బండ వర్ణాల వారు కూడా రాష్ట్ర నలుమూల నుంచి కూడా స్వచ్ఛందంగా సభకు బయలుదేరుతున్నారు. ఊరూరా వాడవాడ బీఆర్ జెండాలు ఎగరవేసి సభా ప్రాంగణానికి ఎలకతుర్తి వైపు గులాబీ సైనికులు కదులుతున్నారు. మార్పంటూ నమ్మి ఎన్నుకున్న సర్కార్ పాలనలో ఆశలు సన్నగిల్లిన జనమంతా ఆర్తిగా సభ వేదికపై నుంచి జననేత kcr వైపే దశ దిశ కోసం ఎదురు చూస్తున్నారు. కాలగర్భంలోకి ఎస్ఎల్బి సొరంగం, నల్గొండలో చిరకాల స్వప్నాన్ని చిదిమేసిన కాంగ్రెస్ సర్కార్ నుంచి కూడా మనం చూస్తున్న పరిస్థితి కనబడుతుంది. దీంట్లో కూడా ప్రధానంగా కూడా మరొక యాడ్ కూడా కనిపిస్తుంది, ఒకసారి చూడొచ్చు. భారత రాష్ట్ర సమితి రజతోత్సవ శుభాకాంక్షలు నేడు ఎలకతుర్తిలో జరిగే భారీ బహిరంగ సభకు లక్షలాదిగా తరలిపోదాం, మన ఇంటి పార్టీ అయిన బీఆర్ఎస్ రజతోత్సవంలో భాగస్వామ్యం అవుదామంటూ కూడా చూడొచ్చు. ఆల వెంకటేశ్వరరెడ్డి మాజీ ఎమ్మెల్యే, నవీన్ కుమార్ ఎమ్మెల్సీ అంటూ కూడా చూడొచ్చు.
ఇక లక్ష్మారెడ్డి మాజీ మంత్రులు, శ్రీనివాస్ గౌడ్ మాజీ మంత్రులు అంటూ కూడా పూర్తి స్థాయిలో కూడా చూడొచ్చు. బీఆర్ఎస్ రజతోత్సవ సభకు సంబంధించి సర్వాంగ సుందరంగా కూడా ముస్తాబైన తరుణాన్ని అయితే మొత్తం చూడొచ్చు. పూర్తిగా సభా వేదికకు సంబంధించి పూర్తి స్థాయిలో కూడా కనబడుతున్న తీరు కానీ అన్ని కూడా మనం చూస్తున్నాం. ఎందుకంటే పూర్తిగా కూడా సభా ప్రాంగణం అంతా ఏ విధంగా ఉంది, ఎట్లుంది అనేది కూడా చూడొచ్చు. బీఆర్ఎస్ రజతోత్సవ సభకు సంబంధించి వద్ద ఏర్పాట్లను పరిశీలిస్తున్న మాజీ మంత్రి హరీష్ రావు అంటూ కూడా చెప్తున్న పరిస్థితి కనబడుతుంది. సో పూర్తి స్థాయిలో కూడా సభకు సంబంధించిన అన్ని ఏర్పాట్లు కూడా జరిగాయి. ఇక మిగిలిందల్లా ఒకటే, ప్రజలు ఒకటికి తరలి రావడమే అంటూ కూడా చూడొచ్చు. ఇక మరో అంశానికి సంబంధించి మనం చూస్తే పూర్తి స్థాయిలో కూడా రాష్ట్ర రాజకీయాలలో ఒక సంచలనంగా మారుతున్న ఈ అంశాన్ని మనం ఒక్కసారి చూడొచ్చు. ఒకసారి నేను ఏమంటున్నానంటే గులాబీ జాతర నేడే, బీఆర్ఎస్ పార్టీ సిల్వర్ జూబ్లీ వేడుకలకు సర్వం సిద్ధం. పన్నెండు వందల పదమూడు ఎకరాలలో సభ ఏర్పాట్లు, నూట నలభై నూట యాభై నాలుగు ఎకరాలలో మహాసభ ప్రాంగణం, ఐదు వందల మంది కూర్చునేలా ప్రధాన వేదిక, పది లక్షల మంది ప్రజలు వస్తారని అంచనా అంచు కూడా చూడొచ్చు. ఓరుగల్లు జిల్లా గులాబీమయంగా మారిపోయింది. బీఆర్ఎస్ పార్టీ సిల్వర్ జూబ్లీ వేడుకలకు ముస్తాబైంది. వరంగల్ జిల్లాలోని ఎలకతుర్తి వేదికగా పార్టీ రజతోత్సవ వేడుకలకు సిద్ధమైంది. ఇప్పటికే సభ ఏర్పాట్లు పూర్తయి పన్నెండు వందల ఎకరాలలో సభ ఏర్పాటు చేశారు. దీనిలో కేవలం మహాసభ ప్రాంగణం కోసమే నూట యాభై నాలుగు ఎకరాలను ఏర్పాటు చేశారు. రాష్ట్ర వ్యాప్తంగా గులాబీ దండు కదిలి వస్తుందని అంచనా వేసిన పార్టీ వర్గాలు ప్రజలకు ఇబ్బందులు కలగకుండా అన్ని ఏర్పాట్లు కూడా పూర్తి చేస్తున్న పరిస్థితి అయితే కనబడుతుంది. సో మొత్తానికి గులాబీకి సంబంధించి పూర్తి స్థాయిలో కూడా అందరూ కూడా కదులుతున్న తరుణం అయితే కనబడుతుంది. ఏర్పాట్లకు సంబంధించి బ్రహ్మాండంగానైతే కొనసాగినాయి. సో ఇక్కడ అక్కడికి వెళ్ళడానికి ఇక ప్రజలకు మాత్రమే ఏంది అంటే పూర్తి స్థాయిలో ఇక్కడ ముప్పై మూడు జిల్లాల నుంచి తరలి రానున్న ఆ గులాబీ శ్రేణులకు సంబంధించి అన్ని రకాలుగా కూడా ఏర్పాట్లు చేశారు. మీరందరూ కూడా చూడొచ్చు. ఇక దాదాపుగా రెండు వేల మంది వాలంటీర్లను కూడా ఏర్పాటు చేసిన ఆసక్తికరమైన ఆ అంశాన్ని కూడా చూడొచ్చు. ఈ రోజు ప్రధానంగా నేను ఓన్లీ గులాబీ పండుగ గురించి మాత్రమే చెప్తానండి, మరే వార్తలు కూడా చెప్పాను. ఎందుకంటే ఒక్కొక్క పత్రిక ఒక్కొక్క మూలాన్ని ఒక్కొక్క బీజాన్ని వేసుకొని చేస్తాయి, ఒక్కొక్క ఛానల్ ఒక్కొక్క రకంగా మాట్లాడుతుంది. నేను మాత్రం తెలంగాణ ప్రాంత ప్రజల కోసం, ఇక్కడి పార్టీ కోసం మాత్రం చాలా స్పష్టంగా మాట్లాడతాను. ఎందుకంటే ఉద్యమ పార్టీగా రెండు వేల ఒకటో సంవత్సరంలో పుట్టి దాని తర్వాత పూర్తి స్థాయిలో అంటే రెండు వేల ఇరవై మూడు పూర్తి స్థాయిలో కూడా అధికారంతో పాటు రకరకాలుగా కూడా మనం చూస్తున్న పరిస్థితి కనబడుతుంది. ఈ రోజు నేను ఏం చెప్తున్నానంటే తెలంగాణ ప్రాంత బిడ్డలారా, మీరందరూ కూడా ఆలోచించాల్సిన విషయం ఒకటే. ఈ రోజు సభలు ఎన్ని జరిగినాయి ఏంటి అనేది పక్కన పెడితే అసలు మొత్తానికి ఇప్పటి వరకు జరిగిన సభలకు సంబంధించి ఒకసారి మనన్నీ కూడా ఒకసారి నెమరు వేసే ప్రయత్నం చేద్దాం. వరంగల్ నుంచే తెలంగాణ, తెలంగాణ రాష్ట్రానికి సంబంధించిన పదం కానీ తెలంగాణ అనేది ఎక్కడి నుండి మొదలైంది? వరంగల్ నుంచే. అసలు టీఆర్ఎస్ ప్రస్థానానికి సంబంధించి మీకు కొన్ని వాస్తవాలను చెప్తా. రెండు వేల ఒకటిలో రెండు వేల ఒకటో సంవత్సరంలో హనమకొండలోని కేయూలో భారీ బహిరంగ సభ ఏర్పాటు చేశారు. రెండు వేల ఒకటి సంవత్సరంలో వరంగల్ జిల్లా వేదికగా కాకతీయ యూనివర్సిటీలో మొదటి భారీ బహిరంగ సభ ఏర్పడింది. రెండు వేల రెండులో విద్యుత్ ఉత్పత్తి కేంద్రంగా ఏర్పాట్లో భూపాలపల్లిలో భారీ బహిరంగ సభ ఏర్పడింది ఏర్పాటు చేశారు. రెండు వేల రెండులో అంటే విద్యుత్ ఉత్పత్తి కేంద్రం ఏర్పాటుకు భూపాల్పల్లిలో బహిరంగ సభ ఏర్పాటు చేశారు. ఇక రెండు వేల మూడులో వరంగల్లో జైత్రయాత్ర పేరిట భారీ బహిరంగ సభ కూడా ఏర్పాటు చేసిన పరిస్థితి కనబడుతోంది. మళ్ళీ రెండు వేల మూడులోనే అక్టోబర్లో మేడారంలో పల్లెబాట కార్యక్రమాన్ని కూడా నిర్వహించిన పరిస్థితి కనబడుతుంది. ఇక దాంతోపాటు రెండు వేల తొమ్మిదిలో కేఈలో విద్యార్థి జేఏసీ బహిరంగ సభ ఏర్పడింది. తెలంగాణ వచ్చుడో kcr చచ్చుడో నిదానం నినాదం అక్కడే ప్రకటన మొదలైంది. ఇక రెండు వేల పదిలో తొర్రూరులో టీఆర్ఎస్ బహిరంగ సభ కూడా ఏర్పాటు చేశారు. రెండు వేల పదిహేడులో కూడా వరంగల్లో ప్రగతి నివేదిక పేరిట బహిరంగ సభ ఏర్పాటు చేశారు. నేడు కూడా బీఆర్ఎస్ రజతోత్సవ సభ జరగనుంది వరంగల్లో. ఎందుకు నేను ఈ మాట చెప్తున్నానంటే యావత్తు తెలంగాణ సమాజం అంతా కూడా చూడాలి. ఈరోజు తెలంగాణ యావత్తు ప్రజలందరూ కూడా తల తరలి వెళ్ళాలి. ఎందుకు వెళ్ళాలో కూడా నేను చెప్తాను. చాలా వాళ్ళు కూడా చిల్లర మల్లర కామెంట్లు చేస్తున్న పరిస్థితి కనబడతాను. వాళ్ళకి ఇయ్యాలి కాదు, రేపటి నుండి కామెంట్లు ఇద్దాం. కానీ ఇవాళ మీరు చేయాల్సింది ఏంటి అంటే కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారి సభ పూర్తి స్థాయిలో వారి ఉపన్యా ఉపన్యాసం అద్భుతంగా ఉండబోతుంది, చాలా అద్భుతంగా ఉండబోతుంది. నాకున్న సమాచారం మేరకు గంట ఆరు నిమిషాలు మాట్లాడే అవకాశాలు ఉంటుంది. దాదాపుగా పదహారు పేజీలకు సంబంధించిన ఉపన్యాసం చాలా స్పష్టంగా ఉంటుంది. ఈ సభలో చాలా ట్విస్ట్ ఏంటంటే ఇక్కడ గులాబీ సైనికులతో పాటుగా కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు కూడా సభకు వచ్చే అవకాశాలు ఉన్నాయి. ఎందుకంటే అతి